కాదన్నా సమస్యలు ఉన్నప్పుడు, అప్పులు ఉన్నప్పుడు, మరి బాధలు ఉన్నప్పుడు, ఉద్యోగం పోయే పరిస్థితులు వచ్చినప్పుడు మరి ఆలోచించకపోతే ఎట్టా? ఆలోచించాలిగా. ఆలోచించి ఏం చే అని అనకూడదు నేను, ఇంకేం చేస్తాను? నీ చేతులు దాటిపోయిన దాని గురించి ఆలోచించి ఏం చేస్తావమ్మా నాయన? ఒక్కటి చెయ్యి, మోకరించి ప్రార్థన చెయ్యి. అయ్యా మోకరించి ప్రార్థన చేయ్యా, దేవునికి అప్పచెప్పు. రెయ్యి మొదటి జాము లేచి మొర్రపెట్టు, పన్నెండింటి దాకా నిద్రపో, అప్పుడులే. ఇక నీకు ఓపిక ఉన్నంత వరకు చేయి ప్రార్థన. లేకపోతే తెల్లవారుజాము మూడింటి దాకా పండుకో, అక్కడి నుంచి లేగు, నిశ్శబ్ద వేళ మొర్రపెట్టు. లోకమంతా హాయిగా నిద్రపోతున్న వేళ నువ్వు మోకాళ్ళ మీద ఉండి మూలుగు, అంగలార్చు, ప్రార్థన చేయి, దేవునికి అప్పచెప్పు. నువ్వు నిజంగా విశ్వాసం గలవాడువైతే, విశ్వాసం గలదానివైతే, నా దేవుడు సమస్తము సాధ్యపరచగల దేవుడు. ఒక ఉద్యోగం పోయే పరిస్థితి ఉంటే ఏడు ఏడు మార్గాల్లో నాకు ఉద్యోగం వచ్చేటట్టు చేయటానికి నా దేవుడు సమర్థుడనే నమ్మకం నీకుంటే దిగులు తీసే, హాయిగా తిను, నిద్రపో, హాయిగా తిను, నిద్ర.